Studio four news కి స్వాగతం. భైంసా పట్టణంలోని నరసింహ కళ్యాణ మండపంలో ఆర్య జనని మరియు ఆరోగ్య భారతి ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకు శిక్షణ శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముధోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గర్భిణీలు ఆధ్యాత్మిక సంస్కారంతో, మంచి ఆలోచనలతోటి భావోద్వేగాలను అదుపు చేసుకున్నప్పుడే మంచి లక్షణాలు, తేజవంతులైన గుణవంతులైన పిల్లలు జన్మిస్తారని తెలిపారు. ఐసిడిఎస్ అధికారి రాజశ్రీ మాట్లాడుతూ పౌష్టికాహార మాసంలోని భాగంగా పోషకాహారంతో పాటుగా ప్రభుత్వం కల్పిస్తున్న అన్ని సదుపాయాలను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. అదేవిధంగా గర్భిణీ స్త్రీల సంపూర్ణ ఆరోగ్యం కొరకు అంగన్వాడీ సిబ్బంది నిరంతరం కృషి చేస్తున్నారని అన్నారు. భైంసా డాక్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో డాక్టర్ సిఏ దామోదర్ రెడ్డి మాట్లాడుతూ పేరెంటింగ్ అంటే చాలా మంది పిల్లలు పుట్టిన తర్వాత ప్రారంభమైన ప్రక్రియ అని అనుకుంటారని, కానీ పిల్లల పెంపకం బిడ్డ తల్లి గర్భంలో ఉన్నప్పటి నుండే ప్రారంభమవుతుందని అన్నారు. ఆర్యజనని ట్రస్ట్ చైర్పర్సన్ అనుపమ శశిధర్ రెడ్డి మాట్లాడుతూ సమాజంలోని జరుగుతున్నటువంటి అనేక అనర్థాలను దృష్టిలో ఉంచుకుని గర్భస్థ దశ నుండే తల్లి నుండి బిడ్డకు సంస్కారాలు అందాలని, గొప్ప మాతృమూర్తులే గొప్ప వ్యక్తులను తయారు చేస్తారు అన్నదే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని తెలిపారు. గురుకృప సంస్థల డైరెక్టర్ శ్రీమతి ముష్కం ప్రసన్నరాణి మాట్లాడుతూ సాధారణ కాన్పు కొరకు మహిళలు ముందస్తు వ్యాయామాలు చేయాలని తెలిపారు. ఆరోగ్య భారతి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ ముష్కం రామకృష్ణ గౌడ్ మాట్లాడుతూ ఆర్యజనని కార్యక్రమాలు భైంసా వంటి సుదూర ప్రాంతాలలో ఏర్పాటు చేసి సమాజంలో శాంతిని, ఆనందాన్ని పంచి ఇచ్చే తరాన్ని తయారు చేయడం ద్వారా చాలా అవసరమని అన్నారు. ఈ కార్యక్రమంలోని పతంజలి మహిళా సమితి నిర్మల్ జిల్లా అధ్యక్షురాలు శోభా మందాని, భైంసా మున్సిపాలిటీ కౌన్సిలర్ తోట విజయ్, బాసర జెడ్పీటీసీ రమేష్, అంగన్వాడీ సిబ్బంది, గర్భిణీ స్త్రీలు తదితరులు పాల్గొన్నారు.
గాంధీ పరివారం ఇంకో ఉన్నది. ఇందిరాగాంధీ దేశం కోసం ప్రాణం పోయింది, రాజీవ్ గాంధీ ప్రాణం పోయింది. ఆమె మనుమడు రాజీవ్ గాంధీ కొడుకు రాహుల్ గాంధీ గారికి నువ్వు బయట వెళ్తేనే హత్య చేస్తా అనడం ఇది ఎంత ఘోరమని నేను చెప్తున్నా. ఈ తన్వీర్ సింగ్ ఎక్స్ మాజీ ఎమ్మెల్యే, మహారాష్ట్ర స్టేట్, మరి నువ్వు ఉన్నది ఏం మాట్లాడుతున్నావు, ఎవరి మీద మాట్లాడుతున్నావు? ప్రజల కోసం అవిర్నిశ నిద్ర లేకుండా అన్నం లేకుండా నాలుగు వేలు పదివేలు ఇట్లా ఆయన పాదయాత్ర చేస్తూ ఉంటాడు. అటువంటి నాయకుడి మీద నీకు మాట్లాడే అర్హత ఏముంది? నీ లేవలేంది? మరి అటువంటి మాటలు మాట్లాడేటప్పుడు మరి ప్రధానమంత్రి కానీ హోమ్ మినిస్టర్ కానీ సెంట్రల్ వీళ్ళు ఏం చేస్తున్నారు? మరి దాని మీద ఖండన వేయవలసిన అవసరం ఉంది. ఎవరు మాట్లాడుతున్నారు, ఎవరి కోసం మాట్లాడుతున్నారు, ఏంది మీ సంగతి? మరి మీకు దమ్ముంటే ఎలక్షన్లో మనం ఫైట్ చేద్దామని చేద్దాం, కానీ అయినాకు బయట ఎట్లా వెళ్తావు? మరి ఆయన మీద ఇది చేసి మాట్లాడే మీకు ఏం అర్హత లేదు. ఈరోజు మొత్తం దేశంలో రాహుల్ గాంధీ అంటే ఒక బాస్, రాష్ట్ర దేశానికి ఉన్నది ఒక కాబోయే ప్రధానమంత్రి. అటువంటి వ్యక్తి మీద అలా మాట్లాడితే అది కరెక్ట్ కాదు. మరి మీరు దీని మీద తక్షణమే క్షమాపణ చెప్పాలా? మరి బీజేపీ హైకమాండ్స్ ఆయనను పార్టీ నుంచి తక్షణమే సస్పెండ్ చేయాలా? చేయకపోతే ఈ మరి ఇది అంతా దేశం మొత్తంలో ఉద్రిక్త జరుగుతుంది. దీని మీద చాలా పరిణామం ఇది ఉంటుంది. కాబట్టి అనవసరం మీరు ఇది చేయొద్దని చెప్తున్నాం మీకు. దీని మీద మేము కాంగ్రెస్ పార్టీ అందరూ మొత్తం కార్యకర్తలు మండల మండలానికి, నియోజకవర్గానికి, అట్లానే మొత్తం జిల్లా మొత్తంలో ఈ పరిణామం ఉంటుంది. కాబట్టి బీజేపీలోకి ఇప్పుడు అవకాశం ఉంది. ప్రధానమంత్రి కానీ హోమ్ మినిస్టర్ కానీ అందరూ మరి ఆయనకు తక్షణమే సస్పెండ్ చేసి ఆయన మీద చర్య తీసుకోవాలని చెప్తూ సెలవు తీసుకుంటున్నా. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మరి ఆ తన్వీర్ సింగ్ మరి ఇది దీన్ని కాల్ చేయడం జరుగుతుంది.
వచ్చేసిన గౌరవనీయులు పెద్దలు సీనియర్ డాక్టర్ దామోదర్ రెడ్డి గారు, ఈ రామకృష్ణ మఠ కన్వీనర్ డాక్టర్ రామకృష్ణ గౌడ్ గారు, ఈ వార్డ్ కౌన్సిలర్ తోట విజయ్ గారు, అదేవిధంగా ఈ ప్రోగ్రాంకు మఠం నుంచి వచ్చేసిన అన అనపు శ్రీధర్ రెడ్డి గారు, స్థానిక మాజీ జడ్పీటీసీ రమేష్ గారు, వెంగళరావు గారు, సిడిపిఓ రాజేశ్వరి గారు, ప్రసన్న మేడం గారు, శోభా మందని గారు, ఇక్కడ వచ్చేసిన మా అక్కలు చెల్లెళ్ళకి పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం అంటే గర్భిణీ స్త్రీలు ఎలాగా ఉండాలి, వారు ఫస్ట్ మంత్ నుంచి నైన్త్ మంత్ వరకు ఆరోగ్యం గురించి కాపాడాలి. అదేవిధంగా మా హిందూ సంస్కృతి ప్రకారం మనము కడుపులో ఉన్న పాపకి మనం మంచి ఆలోచన, రామాయణం అనుకోండి, మహాభారత్ అనుకోండి, భగవద్గీత అనుకోండి, శివాజీ చరిత్ర అనుకోండి, వివేకానంద చరిత్ర అనుకోండి, ఏదైతే చెప్తాం అది పాప కూడా అలాగనే తయారవుతుంది.
సైంటిస్ట్ అన్న కూడా పెద్దలు కూడా ఇది అనే మాట వాస్తవం. ఎందుకంటే మనకు అందరికీ తెలుసు, శివాజీ మహారాజ్ జీజాబాయి కడుపున పుట్టిన ఒక గొప్ప వ్యక్తి. మొఘలై పాలనకి వెళ్ళి మన విముక్తి కలగాలని స్వాతంత్రం కోసం పోరాడిన వ్యక్తి. ఆ ఆమె ఆమె తల్లి జీజాబాయి ఏదైతే మంచి ఉపన్యాసాలు ఇచ్చి మనం ఇండిపెండెంట్గా ఉండాలి, ఎవరు స్వాధీనం ఉండద్దని పెట్టిన మాటతోని అదే ప్రకారం శివాజీ జన్మించారు. అదేవిధంగా ఈరోజు పౌష్టికాహారం ఏదైతే ఉంది, న్యూట్రిషన్, ప్రతి ఆహారంలో చాలా పెస్టిసైడ్స్ పెస్టిసైడ్స్ వాడుకుంటా ఆరోగ్యం పాడైపోతుంది. దానికోసం న్యూట్రిషన్ ఫుడ్ కూడా తీసుకోవడం అవసరం ఉందని మా గర్భిణీ చెల్లెళ్లకు అక్కలకు చెప్పడం జరుగుతుంది. ఏదైతే రామకృష్ణ మఠ్ వాళ్ళు ఈ ప్రోగ్రాం అరేంజ్మెంట్ చేశారో వాళ్లకు మా తాలూకా తరఫున, మా మహేషాపట్నం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.
స్త్రీలకు ఇస్తున్నటువంటి ఒక కానుకను ఎమ్మెల్యే గారు మరియు డాక్టర్ దామోదర్ రెడ్డి చేతులుగా అందించడం జరుగుతుంది. ఒక ఐదుగురు సూపర్వైజర్స్, ఒక ఐదుగురు ప్రెగ్నెంట్ లేడీస్ని వేదికపై తీసుకురావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను.
అరే అన్న, నేను చేస్తాను, నాకు ఇక్కడ యాస్ట్ దిగుతున్నది. Thank you, thank you.
అందరూ కూడా కూర్చోవాలి.
మనకు ప్రోగ్రామ్ భజన్తో స్టార్ట్ చేస్తారు మేడం గారు.
అమ్మ అందరూ చేతులు జోడించి కళ్ళు మూసుకోండి.
ऊपर वाले याद कर लेना अपने आप में।
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. యథాగ్నేర్దాహికా శక్తిః రామకృష్ణే స్థితా హియా సర్వవిద్యాస్వరూపా తాం శారదాం ప్రణమామ్యహం. ఓం నమః శ్రీ యతిరాజాయ.